దీపావళికి bsnl బంపర్ ఆఫర్ ఇచ్చిందండి. కేవలం 1 రూపాయికే నెల మొత్తానికి 4G ఇంటర్నెట్, కాల్స్ ఫ్రీ, ఇంకా ఎన్నో బెనిఫిట్స్ ఇచ్చిందంటున్నారు. ఇప్పుడు పూర్తిగా మనం దాని విషయం తెలుసుకుందాం. దీపావళి సందర్భంగా భారత టెలికాం సంస్థ bsnl కస్టమర్ల కోసం ఓ స్పెషల్ ఆఫర్ తీసుకొచ్చింది. ఈ ఆఫర్ కింద ఒక నెల మొత్తం ఉచితంగా 4G డేటాను ఇస్తుంది. దీపావళి స్పెషల్ బోనస్గా కొత్త కస్టమర్లు కేవలం 1 రూపాయితో నెల మొత్తం 4G ఇంటర్నెట్ డేటాను పొందవచ్చండి. bsnl చెప్పిన దాని ప్రకారం కస్టమర్లు ఇప్పుడు ఇండియా మొత్తం 4G network ఫ్రీగా ఆస్వాదించవచ్చని చెప్తున్నారు. ఇందుకు ఎటువంటి సర్వీస్ ఛార్జీలు లేవు కాబట్టి కస్టమర్లు ఎలాంటి ఎక్స్ట్రా ఛార్జెస్ లేకుండా 30 రోజుల పాటు, అంటే ఒక నెల మొత్తం 4G ఇంటర్నెట్ ఆస్వాదించవచ్చు. ఆఫర్ వివరాలు వచ్చేసి అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్, రోజుకు 2 GB high speed data మరియు 100 ఎస్ఎంఎస్లు, ఉచిత సిమ్ కార్డు. అంటే ఇప్పుడు చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ ఆఫర్ కేవలం కొత్తగా bsnl SIM కొని ఉన్న వాళ్ళకి మాత్రమేనండి, పాతగా bsnl వాడే వాళ్ళకి కాదు. అయితే ఇది ఆగస్టు ఆఫర్ సక్సెస్ అయిన దానివల్ల ఇంకో మళ్ళీ ఆఫర్ కంటిన్యూ చేశారు. ఈ ఏడాది ప్రారంభంలో కూడా ఇలాంటి ఆఫర్ చాలా సక్సెస్ అయింది. దీంతో bsnl కొత్త ప్రమోషనల్ ఆఫర్పై కూడా నమ్మకం పెట్టుకుంది. bsnl గత నెల ఎయిర్టెల్ను అధిగమించి కస్టమర్ల పరంగా రెండవ అతిపెద్ద మొబైల్ సర్వీస్ ప్రొవైడర్గా అవతరించింది. 1,38,000 కంటే ఎక్కువ మంది కొత్త కస్టమర్లను bsnl చేరారు. bsnlకి సంబంధించిన చైర్మన్ గారి ప్రకటన విషయం ఏంటంటే, ఫ్రీ ఆఫర్ ముగిసిన తర్వాత కూడా company service quality, network coverage, బ్రాండ్పై నమ్మకంతో కస్టమర్లు బిఎస్ఎన్ఎల్తోనే ఉంటారని BSNL chairman, managing director M Robert J Ravi ఆశాభావం వ్యక్తం చేశారండి. ఈ విషయంలో మటుకు bsnl కస్టమర్లు ఒప్పుకోరండి. ఎందుకంటే దాన్ని సర్వీసు వరస్ట్గా ఉంటుందనే విషయం మనకు తెలిసిందే. ఆఫర్ ఎలా పొందాలి అనే విషయంలో కొత్త కస్టమర్లు మీ దగ్గరలోని bsnl స్టోర్కి వెళ్ళడం లేదా ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ద్వారా కూడా ఈ ఆఫర్ పొందవచ్చు. ఈ ఆఫర్ అక్టోబర్ 15 నుంచి నవంబర్ 21 వరకు ఉంటుందని చెప్తున్నారు. మొత్తానికి ఏదేమైనా దీపావళిలో ఈ యొక్క bsnl ఆఫర్ చాలా బెస్ట్ అని చెప్పుకోవాలి.